హలో ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు మన తెలుగు రాష్ట్రాల్లో పార్టీల ప్రచారం ఈ రోజుతో అయిపోయింది. ఇంకా రేపటి నుంచి కాంగ్రెస్, బీఆర్ఎస్, bjp పార్టీల నాయకులు, కార్యకర్తలు మీ ఇంటి తలుపు తట్టి పోల్ మేనేజ్మెంట్ అనే పేరుతో మీ ఓటు మా పార్టీలకు వేయండి అని అడుగుతారు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గురించి మనం మాట్లాడుకోవడం వేస్ట్, ఎందుకంటే చచ్చిన పాముని మళ్ళీ చంపాల్సిన అవసరం లేదు. అయితే కాంగ్రెస్ వాళ్ళు మీ ఇంటి తలుపు తట్టినప్పుడు మీరు అడగవలసిన ముఖ్యమైన 8 ప్రశ్నలు అడిగిన తర్వాత వాళ్ళు మీ ప్రశ్నలకు కరెక్ట్గా సమాధానం ఇస్తే అప్పుడు కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తామని చెప్పండి. అందులో మొదటి వచ్చేసి వరి పంట కొనడానికి సొసైటీలు ఎక్కడ, అలాగే వరి పంట పండిస్తే క్వింటాకు 500 రూపాయల బోనస్ ఎందుకు రాలేదు. రెండవ ప్రశ్న వచ్చేసి తెలంగాణలో పవర్ ఎందుకు పోతుంది, రోజులో ప్రతి జిల్లాలో 5 నుంచి 8 గంటల వరకు పవర్ కట్ ఎందుకు చేస్తున్నారో ప్రశ్నించండి. మూడోది వచ్చేసి రామమందిర నిర్మాణానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ ఎంపీ కపిల్ సిబల్ ఎందుకు వాదించారు, అలాగే రాముడు లేడని సోనియా గాంధీ కాంగ్రెస్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో 24 అఫిడవిట్లు ఎందుకు దాఖలు చేసిందో ప్రశ్నించండి. నాలుగవది, దేశంలో 60% పైగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల రిజర్వేషన్లను 5% తగ్గించి ఈ కోటాను 22% ముస్లింలకు ఎందుకు పంచారని ప్రశ్నించండి. ఐదవది వచ్చేసి బీసీ డిక్లరేషన్ అని చెప్పిన రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీలో ఎంతమంది బీసీలకు ఎంపీ టికెట్స్ ఇచ్చారు, అలాగే బీసీలకు రాజకీయంగా న్యాయం చేస్తానని చెప్పిన కేంద్ర కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ దేశంలో అసలు ఎన్ని బీసీ కులాలు ఉన్నారు, ఎంతమంది బీసీ ప్రజలు ఉన్నారు అని క్యాస్ట్ సెన్సెక్స్ ద్వారా సర్వే జరిపి బీసీలకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ క్యాస్ట్ సెన్సెక్స్ ఆల్రెడీ కర్ణాటకలో జరిపి ఆ సర్వే రిపోర్ట్ని ఎందుకు బయట పెట్టట్లేదో ప్రశ్నించండి. ఆరవది వచ్చేసి తెలంగాణలో దాదాపు 10% ఉన్న మాదిగలకు ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక్క ఎంపీ సీటు కానీ ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించండి. 7, షాబాను కేసులో ట్రిపుల్ తలాక్కి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చెల్లదని పార్లమెంట్లో చట్టం చేసిన మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ ఇప్పుడు మళ్ళీ ఆర్టికల్ 370 రామమందిరం రామజన్మభూమి తీర్పులు చెల్లవని పార్లమెంట్లో చట్టం చేస్తారా అని ప్రశ్నించండి. 8, మీ ఇంటికి ఓటు అడగడానికి వచ్చిన కాంగ్రెస్ నాయకులను వారి ఆస్తులను పేదలకు ఎప్పటి నుంచి పంచుతున్నారో కనుక్కోండి. ఎందుకంటే వాళ్ళ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే వెల్త్ రీడిస్ట్రిబ్యూషన్ పాలసీని తీసుకొస్తామని చెప్పారు. ఈ పాలసీ ప్రకారం దేశంలో సంపాదించే వారందరూ కూడా సంపాదన లేని వారికి అలాగే పేదలకు వారి ఆస్తిలో వాటానివ్వాలి. అంతేకాకుండా ఒక మనిషి మరణించిన అనంతరం వారి సంపద వాళ్ళ కన్నబిడ్డలతో పాటు ప్రభుత్వానికి కూడా వాటా ఇవ్వాలి. మరి వాళ్ళ ఆస్తులు పంచడానికి మీ ఇంటికి ఓటు అడగడానికి వచ్చే కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు సిద్ధమా అని ప్రశ్నించండి. వాళ్ళు చెప్పిన సమాధానం మీ కరెక్ట్ అని అనిపిస్తే అప్పుడు కాంగ్రెస్ పార్టీకి మీ ఓటు వేయండి. చివరిగా చెప్పేది ఏంటంటే మీ ఓటును ఆలోచించి వేయండి. మీ ఓటు దేశ అభివృద్ధిని నిర్ణయిస్తుంది. దేశం బాగుంటే మీ ఫ్యూచర్, మీ బిడ్డల ఫ్యూచర్తో పాటు అందరం బాగుంటాం. జై హింద్.